కార్తీ హీరోగా లోకేష్ కనగరాజ్ దర్శకత్వంలో వచ్చిన ఖైదీ మూవీ ఎంత పెద్ద హిట్ అయిందో అందరికీ తెలిసిందే. కార్తీ కెరియర్లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా ఈ సినిమా నిలిచింది. తమిళంలో లోకేష్ సినిమాటిక్ యూనివర్స్లో మొదటి చిత్రంగా ఖైదీ మూవీ వచ్చింది. ఈ సినిమా ఇచ్చిన సక్సెస్తో లోకేష్ కనగరాజ్ స్టార్ డైరెక్టర్గా మారిపోయాడు. తరువాత మాస్టర్, విక్రమ్, లియో సినిమాలతో వరుస సక్సెస్లు అందుకున్నాడు. వీటిలో విక్రమ్, లియో సినిమాలు లోకేష్ సినిమాటిక్ యూనివర్స్ లో భాగంగానే వచ్చాయి. ఖైదీ సీక్వెల్ కోసం ఫ్యాన్స్ చాలా కాలంగా వెయిట్ చేస్తున్నారు. లోకేష్ కనగరాజ్ కూడా చాలా సందర్భాల్లో ఈ సీక్వెల్ ఉంటుందని క్లారిటీ ఇస్తూ వచ్చాడు. విక్రమ్ మూవీ తరువాత Kaidhi 2 స్టార్ట్ చేస్తానని అందరూ భావించారు. దళపతి విజయ్ అవకాశాలు ఇవ్వడంతో లియో చిత్రాన్ని స్టార్ట్ చేశాడు. ఈ సినిమా కంప్లీట్ అయ్యాక Kaidhi 2 ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశారు. అయితే సూపర్ స్టార్ రజనీకాంత్తో కూలీ సినిమాని లోకేష్ మొదలుపెట్టారు. త్వరలో ఈ మూవీ రెగ్యులర్ షూటింగ్ ప్రారంభం కాబోతుంది. కూలీ సినిమా కూడా లోకేష్ సినిమాటిక్ యూనివర్స్ లో భాగంగానే తెరకెక్కుతోంది. దీని తరువాత అయినా Kaidhi 2 చేస్తాడా అనే డౌట్ ఇప్పుడు ఫ్యాన్స్ లో నెలకొని ఉంది. ఖైదీలో చెప్పకుండా వదిలేసిన స్టోరీ లైన్ ని ఖైదీ 2లో లోకేష్ కనకరాజ్ చెబుతాడని ఆ మూవీ అభిమానులు వెయిట్ చేస్తున్నారు. అయితే లోకేష్ మాత్రం వరుసగా స్టార్ హీరోలని లైన్లో పెట్టి సినిమాలు చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. కూలీ తర్వాత లోకేష్ నెక్స్ట్ బాలీవుడ్ స్టార్ అమీర్ ఖాన్తో సినిమా చేయనున్నాడు అనే టాక్ తెరపైకి వచ్చింది. మైత్రి మూవీ మేకర్స్ ఈ చిత్రాన్ని నిర్మించబోతుందని ప్రచారం నడుస్తోంది. అయితే ఇందులో వాస్తవం ఎంత అనేది క్లారిటీ లేదు. ఒకవేళ అమీర్ ఖాన్తో సినిమాని లోకేష్ కనకరాజ్ స్టార్ట్ చేస్తే మరోసారి Kaidhi 2 వెనక్కి వెళ్లడం గ్యారంటీ అనే మాట వినిపిస్తోంది. లోకేష్ మాత్రం ఈ సీక్వెల్ చేయగానే ఆలోచనతోనే ఉన్నారు. కానీ ఎప్పుడనేది మాత్రం స్పష్టత లేదు. నెక్స్ట్ లోకేష్ ప్రభాస్తో కూడా ఒక మూవీ చేయాలని అనుకుంటున్నారు. ఆయన డేట్స్ కోసం కూడా ట్రై చేస్తున్నాడు. లోకేష్ లైన్ లైఫ్ లో ఖైదీ సీక్వెల్ ఉంది. అలాగే విక్రమ్ మూవీ సీక్వెల్ కూడా చేయాల్సి ఉంది. లియోకి సీక్వెల్ ప్లాన్ చేసిన విజయ్ చేసే ఛాన్స్ ఉండకపోవచ్చని తెలుస్తోంది. ఈ వరుస సీక్వెల్స్ ని ఎప్పటికీ అతను పూర్తి చేస్తాడనే ప్రశ్న ఇప్పుడు సోషల్ మీడియాలో వినిపిస్తోంది.